హల్లెలూయా. పరిశుద్ధమైన దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ ఆత్మీయ సత్యములు జ్ఞాపకం చేసుకుందాం. పరమగీతంలో 2వ అధ్యాయంలో 15వ వచనం, మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. ప్రభువు మాట్లాడుతున్నటువంటి ఈ మాటలను ఎవరితో మాట్లాడుతున్నారు? విశ్వాసులతోను, అంటే దేవుని బిడ్డలతో మాట్లాడుతున్న మాట అన్నమాట. ద్రాక్ష తోటలు అంటే దేవుని యొక్క సమాజములు, అంటే దేవుని సంఘములు పూత పట్టి ఉన్నవి, అభివృద్ధి చెందుతున్నాయి, దేవుళ్ళు ఎదుగుతున్నారు, దేవుళ్ళు ఆత్మీయంగా దాన్ని వృద్ధి చెందుతున్నారు. అది ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే పూత పట్టి ఉన్నవి, సంఘములో వృద్ధి జరుగుతూ ఉన్నది, సంఘంలో దేవుని బిడ్డలు ఎదుగుతూ ఉన్నారు, ప్రార్థనలోను వాక్యంలోను అదేవిధంగా ఆరాధనలోను అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతూ ఉన్నారు. కానీ ప్రభు ఇక్కడ హెచ్చరిక చేస్తున్నారు, గుంట నక్కలను పట్టుకొనుడి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. ఎందుకంటే నక్కలు గుంట నక్కలు పాపములు, అదేవిధంగాను చిన్న చిన్న పాపములు, వీటిని మనం పట్టుకోవాలి. పట్టుకోవటం అంటే వాటిని మనలోంచి నిర్మూలం చేయాలి. పాపములు అయితే మనం వాటిని నిర్మూలన చేయగలుగుతాం, ఎందుకంటే అవన్నీ మనకు బయటకు కనపడతాయి కాబట్టి. కానీ ఇక్కడ గుంట నక్కలు అంటే చిన్న చిన్న పాపములు, చిన్న చిన్న పాపములు పట్టుకోవాలంటే సమాజముగా మనం సంఘము అంతా కూడా ఒకరు ఒకరు సహాయం చేసుకుని మనలో ఉన్నటువంటి ఆత్మీయ లోపములను సరి చేసుకునే వారమే ఉండాలి. ఎందుకంటే ఎవరికి వారే మన ఆత్మీయలో ఉన్న లోపములు సరి చేసుకోవటం చాలా కష్టం. ఒకరు ఒకరు సహాయపడే వారమే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గుంటనక్కలు అంటే చిన్న చిన్న పాపములు అంటే అక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది చేయవలసిన పనులు చేయలేకపోవటం, చేయకూడని పనులు చేయటం, దేవుడు మనకు చెప్పిన పనులు చేయకపోవటం, దేవుడు వద్దన్న పనులు చేయటం సంఘంలోనూ మన జీవితాల్లోనూ ఖచ్చితంగా ఇవి జరుగుతూనే ఉంటాయండి. కానీ వాటిలో మనం పట్టించుకోం. కానీ ప్రభువు చెప్తున్నారు, మన ఆత్మీయ జీవితం ఎప్పుడూ కూడా ఫలాలతోనూ నిండి ఉండాలంటే ముందు మనం గుంటనక్కలను పట్టుకోవాలి. గుంటనక్కలంటే ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి పాపములు, చిన్న చిన్న పాపములు, మనం పట్టించుకోని పాపములు. చిన్న పాపమే కానీ పాపం వల్ల వచ్చే జీతము మరణం అండి. అందుకే ఎప్పుడు కూడా దేవుని మాట, దేవుని వాక్యానికి విలువనిచ్చి వాక్యానుసారంగా మనం ముందుకు వెళ్ళటానికి ప్రయాసపడేవారునే ఉండాలండి. అదేవిధంగా ఇక్కడ మరొక చోట చూస్తే ఇక్కడ ఆ మాట ప్రభువు చెప్తున్న మాట జ్ఞాపం చేసుకుందాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో మొదటి వచనం కాడి నుంచి జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రియుని గురించి పాడదని వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టడైన వాని గురించి పాడదని వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. అవును, కొండ మీద దేవుని సన్నిధానములోను దేవునికి ఒక ద్రాక్ష తోట ఉన్నది. అందులో తోటలోను ముఖ్యమైనటువంటి ద్రాక్షవల్లి ప్రభువేనండి. ఆ తోటలోనూ అంటగట్టబడిన వారంగా మనం అనేక కుటుంబాల్లోంచి మనం దేవుళ్ళు అంటగట్టబడి ఉన్నాం. అది ఆయన తోట, ఇష్టమైనటువంటి తోట. ఆ తోటకి ప్రభువు అన్ని రకాలుగాను తను చేయవలసింది అన్నీ కూడా చేస్తున్నారనమాట. ఆయన అంటున్నారు చూడండి, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి త్రోవ అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. ముందుగా బాగుగా తవ్వి ఆ తర్వాత రాళ్లను వేరి, అంటే మన మార్గాన్ని సరళం చేసి అందులోనూ మనల్ని ఆత్మీయంగాను వాక్యానుసారంగా జీవించే విధంగాను తను చేయవలసిందంతా తను చేసి త్రవ్వి, అంటే సేద్యానికి అనుకూలంగా మన హృదయాన్ని సిద్ధపరిచి అన్నీ కూడా చేసి మంచి ద్రాక్షవల్లి కింద ప్రభు మనల్ని నాటారండి. దాని మధ్యను బురుజు ఒకటి చేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాను. బురుజు కూడా చేపించి ద్రాక్ష తొట్టిని కూడా తొలిపించినండి. ద్రాక్ష పండ్లు ఫలింపవలని ఎదురు చూచుచుండెను. అన్ని రకాలుగా తను చేయవలసిందంతా అంతా చేశారండి. పాప పరిహారం కూడా ఆయనే చేశారు. అక్కడ ఒక సిలువ మీద తానే వ్రేలాడి ఆ సిలువలోను ఆయన తన రక్తాన్ని చిందించి మన పాపములకు పరిహారం చెల్లించి మనం ఏ ఆటంకం లేకుండా మంచి ద్రాక్షవల్లి కింద మనం ఫలించటానికి చేయవలసిందంతా కూడా తను చేసి మనలోను ఫలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ అది కారు ద్రాక్షలు కాసెను. కారు ద్రాక్షలు అంటే సేదైన ద్రాక్షలు కాయటం మొదలుపెట్టింది. ఎందుకంటే దేవునికి అనుకూలమైనటువంటి ఫలాలు ఇవ్వటం మానేసి దేవునికి ఇష్టం లేని ఫలములు, కారు ద్రాక్ష ఫలములు అంటే అనేక మందిని దూషించటాలో, బాధించటాలో, వేషధారణల్లో, అంటే నేత్రాశలు, శరీరాశలు, జీవపడంబకాలు అనేటువంటి ఈ ఫలాల్లోనే వృద్ధి చెందుకుంటూ వస్తుందండి. కానీ ఆత్మీయ ఫలాల్లోనూ వృద్ధి చెందటం లేదండి. ఆత్మీయ ఫలాలు వృద్ధి చెందటం మానేసి శరీర ఫలాలైనటువంటి నేత్రాశలు, శరీరాశలు, జీవడంబకములు అనే ఫలాలతోనూ నానాటికి వృద్ధి చెందుకుంటూ వస్తుంది. ప్రభు ఏమో ఆశపడి ఎదురు చూస్తున్నారండి. మరి ప్రభు మాట్లాడుతున్నారు ఇప్పుడు. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరి ఏమి దానికి చేయగలను? ఎందుకంటే మనలను వృద్ధి చేయటానికి ప్రభు చేయవలసింది అంతా కూడా పూర్తి చేశారండి.
మనకి ఏ లోటు లేకుండా అన్నీ కూడా సమకూర్చి పెట్టారు. తాను పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కార్చారు, శిలువ మీద మరణించారు, ఎందుకంటే పాపాన్ని పరిహారం చెల్లించారు. పాప పరిహారం మనం చెల్లించి మరణాన్ని జయించి తిరిగి జన్మించి మన కొత్త జీవితాన్ని ఇచ్చారండి. పాత జీవితం కారు ద్రాక్షావల్లిలో ఉన్నామండి, కానీ ఇప్పుడు కొత్త జీవితం నిజమైన ద్రాక్షావల్లిలో అంటగట్టబడ్డాం. పాత జీవితం అన్నది అడవి ద్రాక్షావల్లి, అంటే కారు ద్రాక్షావల్లి, అంటే చేదు ఫలాలు ఇచ్చే ద్రాక్షావల్లిలో ఉన్నాం. కానీ ఇప్పుడు మనం ప్రభు అంటే నిజమైన ద్రాక్షావల్లిలో మనం అంటకట్టుబడి ఉన్నాము. కానీ మన ఫలాలు ఎలా ఉండాలి? ఆత్మీయ ఫలాలతో మనం వృద్ధి చెందాలి. కానీ ప్రభువు నిరాశపరిచేటువంటి విధంగా ఇక్కడ ఫలాలు ఇస్తున్నారు. అందుకే ప్రభువు చెప్తున్నారు అన్నమాట. మరి ఇలా కాయటానికి, ఇలా ఫలించటానికి కారణం ఏమిటి? అది ద్రాక్ష పండ్లు కాయలు నేను కనిపెట్టినప్పుడు కారి ద్రాక్ష కాయలు కాయటానికి కారణం ఏమిటి ఆలోచించడి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యములను మీకు తెలియ చెప్పేదను. నేను అది మేసివేయినట్లు దాని కంచెను కొట్టి వేసేదను. ఎప్పుడైతే మన ద్రాక్షవల్లి కింద మన దేవుని ఫలాలు ఇవ్వటం మానేసామో, దేవుని ఆశీర్వాద ఫలాలు కూడా మనకు ఇవ్వటానికి ప్రభు ఇష్టపడటం లేదండి. ప్రభు అంటున్నారన్నమాట, నేను చేయవలసింది కూడా నేను చేస్తాను. మొట్టమొదట దేవుడు వేసిన కంచెను తీసేస్తాడండి. కంచె తీసేస్తే అప్పుడు మనం ఇక్కడ శ్రమల పాలు కావాల్సి వస్తుంది. ఎందుకంటే దేవుడు కంచి వేస్తే మనం ఎప్పుడు కూడా భద్రంగా ఉంటామండి. కానీ దేవుడు కంచి తీసేస్తే అప్పుడు మనం ఇక్కడ అనేక రకాలుగా మనం ఇబ్బందుల పాలు అవుతాం. ఎందుకంటే సాతాను శోధనలో, నేత్ర అనేక రకాల ఫలాలు, శాపాలు ఇవన్నీ కూడా మనం అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. యోబు పరిస్థితి చూడండి, దేవుడు కంచి తీసివేశాడు, వెంటనే ఆయన శోధనలో పడిపోయాడండి. ఆ శోధనలో సమస్తాన్ని కూడా యోబుకి సమస్తము కోల్పోయే విధంగా చేసింది. ఆస్తులు పోని, అన్నీ పోని, బిడ్డలు పోయారు, అన్నీ పోని, కడకే తను సంపాదించుకున్నటువంటి ఆస్తులన్నీ పోని, కడకే శరీర ఆరోగ్యాలు కూడా పోగొట్టుకున్నాడండి. దానికి కారణం ఏమిటి? దేవుడు కంచి తీసివేసాడు. దేవునిలో ఫలిస్తున్న మనము, దేవుని కంచిలో జీవిస్తున్న మనము ఎప్పుడైతే ఫలాలు చేదు ద్రాక్షావల్లి కింద ఉన్నాయో, అవి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో, అప్పుడు దేవుడు కంచి తీసేస్తాడు. మొట్టమొదటి చేసే పని దాని కంచెను కొట్టివేసేదను. ఎందుకంటే నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను. దేవుడు కంచె తీసేస్తే సాతాను మన మీద ఏలుబడి చేయటం మొదలు పెడతాడండి. అప్పుడు శ్రమల పాలైపోతామండి. అవును, నెలంతా కష్టపడతాం, కానీ మన ఫలాలన్నీ సిల్లు సంచిలో వేయబడిన విధంగా అయిపోతాయండి. మనం విత్తనాలు వేస్తాం, కానీ నూరంతర ఫలాలు ఫలించవలసినటువంటి ఆ పొలము కడకే అది విత్తనాల్లో కూడాను ఒక పావు భాగం కూడా తీసుకురాలేని పరిస్థితి వస్తుందండి. ఆరోగ్యవంతులుగా జీవిస్తున్న మనము అనారోగ్యాల పాలైపోతామండి. ఇంట్లో సమాధానంతో ఉండవలసిన మనము సమాధానం లేని వారిగా మిగిలిపోతామండి. ఎక్కడ చూసినా అశాంతి, ఆందోళన, సమాధానం లేని పరిస్థితులు ఇవన్నీ ఏర్పడటానికి కారణం దేవుడు అక్కడ కంచి తీసివేశాడు. ఎందుకని తీసివేశాడు?
మనం దేవునిలో ఫలించవలసిన మనము లోకములో ఫలిస్తున్నందువల్ల, మంచి ద్రాక్షావల్లి కాయవలసిన మనము అక్కడ చేదు ద్రాక్షావల్లి కావడం వల్ల. దీనికి కారణం ఏమిటి? మనం గమనించలేని చిన్న చిన్న పాపములేనండి. ఆ పాపములు మనలో పెరిగి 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 కడకే ఆత్మీయ జీవితానికి పూర్తిగా నాశనం చేసేలాగా అయిపోయింది. అందుకే ప్రభు చెప్తున్నారు మేడం, నక్కలను పట్టుకునుడి, గుంట నక్కలను పట్టుకు, ద్రాక్ష తోటలను చెరుపు గుంట నక్కలను పట్టుకొనుడి. చిన్న పాపమని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న పాపం అంటే ఏమిటి? మందిరానికి వెళ్ళవలసిన సమయంలో వెళ్ళలేకపోవటం, వాక్యం వినవలసిన సమయంలో వాక్యం వినలేకపోవటం, ప్రార్థన చేయవలసిన సమయంలో ప్రార్థన చేయలేకపోవటం, ఆరాధన చేయవలసిన సమయంలో ఆరాధన చేయలేకపోవటం, దేవుని స్తుతించవలసిన సమయంలో స్తుతించలేకపోవటం, అదేవిధంగా అపహాసకులు కూర్చున్న చోట్ల కూర్చోవటం, చెడు మాటలు మాట్లాడతాం, చెడు తలంపుల్లో ఉండటం, అదేవిధంగా మనము అనేక వ్యసనాల్లో బానిసలు అవ్వటం, ఆ వ్యసనాలతోనూ దేవుని ఆరాధించడం కూడా మర్చిపోవటం, ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న పాపాల కింద కనపడతాయి. కానీ మన ఆత్మీయ జీవితానికి అవి మనకి బలమైనటువంటి కారణంగా మారతాయండి. అందుకే ప్రభు హెచ్చరిస్తున్నారనమాట, ముందు వాటిని మీరు నిర్మూలం చేయండి. మనం ఒంటరిగా నిర్మూలం చేయలేమండి. సమాజంగా కూడుకుని మనం అందరూ కలిసి దాన్ని పోరాడి జయించేవారునే ఉండాలి. అందుకే ఇక్కడ ప్రభు చెప్తున్నారు చూడండి. అదేవిధంగా మరొక చోట చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 4:17. యాకోబు రాసిన పత్రిక 4:17. ఎప్పుడైతే మీరు మీ డాంబకములందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయము చెడ్డది. కాబట్టి మేలైనది చెయ్యనెరిగియు అలాగ చెయ్యకపోయిన వానికి పాపము కలుగును. ఎందుకంటే ప్రభువు చిత్తం మనకు తెలుసు, కానీ చిత్తాన్ని నెరవేర్చవలసిన మనము అంటే అక్కడ మనం కనుక ప్రభు చిత్తమే అంటే మనము బ్రతికి ఉండి అది ఇది చేతమని చెప్పవాలి. అది ఎప్పుడైతే మనం డాంబికములు అంటే లేనివి ఉన్నట్లుగాను ఉన్నవి లేనట్లుగాను మన ప్రవర్తనలను అతిశయపడుతూ ఉంటామండి. ఇది అతిశయము చాలా చెడ్డది. కాబట్టి మేలైనది నెరిగియు అలాగూ చెయ్యని వానికి పాపము కలుగును. దేవుడు ఎన్నో చెప్తున్నారు ఆయన, ఎలా జీవించాలో, ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ఈ లోకంలో ఉండాలో, ప్రభుతో ఎలా ఉండాలో అవన్నీ కూడా ప్రభు మనకి తన వాక్యం ద్వారా మనం నడిపిస్తూ ఉన్నారు. కానీ అవన్నీ మనం పక్కన పెట్టి మన ఇష్టానుసారంగా మనం ఎప్పుడైతే జీవించడం మొదలు పెడతామో, చేయవలసిన పనులు చేయకుండా చేయకూడని పనులు చేస్తూ సాతానుకు దగ్గర అవుతూ దేవునికి దూరం అవుతూ ఎప్పుడైతే మనం మన ప్రవర్తన ద్వారా అక్కడ దేవునికి దూరం అయిపోతామో అయ్యే మనకి గుంట నక్కల కింద మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తాయి. జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడి మనం ఆత్మీయ జీవితాన్ని కట్టుకునేవారునే ఉండాలి. అదేవిధంగా లూకా సువార్తలను 10వ అధ్యాయంలో 12వ వచనం జ్ఞాపకం చేసుకుందాం.
ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వదగినై ఉండినని మీతో చెప్తున్నాను. అయ్యో కొరజోన, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సొదొమ పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణము గలవారు పూర్వమే గోనుపట్టా కట్టుకుని బూడిద పూసుకుని కూర్చుండి మారు మనసు పొంది యుందురు. ఎందుకంటే దేవుడు మనలో ఎన్నో అద్భుతాలు చేశాడు. సంఘంలో కానీ, కుటుంబాల్లో కానీ, మన జీవితాల్లో కానీ అనేక అద్భుతములు చేశారు. అన్ని అద్భుతం చేసిన అద్భుతాలను అద్భుతాలుగా చూస్తున్నాం, కానీ అద్భుతాలు చేసిన దేవుణ్ణి గుర్తించలేక, దేవుళ్ళో జీవించడం లేక, కడకే లోకానుసారంగా జీవించడం మొదలుపెట్టి అద్భుతాలు చేసినా సరే ఆ అద్భుతాల ద్వారా మనం మారుమనసు పొందుకోకుండా దేవుని భయభక్తులు లేకుండా జీవిస్తున్నందువల్ల ప్రభు మాట్లాడుతున్నారట. అటువంటి కార్యములు ఆ రోజుల్లోనూ తూరు దేశంలో కానీ సొదొమ పట్టణంలో చేసి ఉంటే ఆ పట్టణాలు నాశనం అయ్యేవి కాదండి. ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు, కానీ అన్ని అద్భుతాలు చేసినా సరే మనలో మారు మనసు కనబడటం. అయ్యో కొరజోన, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సొదొమ పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణము వారు పూర్వమే గోనుపట్టా కట్టుకుని బూడిద వేసుకుని కూర్చుండి మారు మనసు పొందియుందురు. అయినను విమర్శనా కాలమునందు మీ గతి కంటే తూరు సొదొమ పట్టణముల వారి గతి ఓర్వదగినదే యుండును. ఎందుకంటే సొదొమ పట్టణం వారు అనుభవించిన బాధ కన్నా రేపొద్దున్న మనం అనుభవించవలసిన బాధ విపరీతంగా ఉంటుందండి. ఎందుకంటే వారు తెలియక చేశారు. మనం దేవుని వాక్యం తెలిసి చేస్తున్నాం, దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్నాం. వాక్యానికి విరుద్ధంగాను, దేవుని చిత్తానికి విరుద్ధంగాను, దేవుడు బయలుపరుస్తున్నా సరే మనం పట్టించుకోకుండా, అద్భుతాలు చేస్తున్నా సరే అద్భుతాలు చూసి కూడా మనం ప్రభు ఏమిటో గుర్తించకుండా, ఆయన మాటలు లక్ష్య పెట్టకుండా, ఆయన మాటలు నిర్లక్ష్యం చేసుకుని ఇక్కడికే పాపములు కూర్చుకుని పాపములకు వచ్చే జీతాన్ని అనుభవించే పరిస్థితుల్లోకి వస్తున్నామండి. అందుకే ప్రభు హెచ్చరిస్తున్నారనమాట. మీ మధ్యన చేయబడిన అద్భుతాలు వారి మధ్యన చేస్తే వారు ఎప్పుడూ మారు మనసు పొందుకుని వారు రక్షించబడి ఉందురు. కానీ మీరు వాటిని ఉపయోగించుకోకుండా మీరు చేస్తున్నారు కాబట్టి అని ప్రభు మాట్లాడుతున్నారండి. ప్రభు బాధపడుతున్నారనమాట. అక్కడ ఏమని బాధపడుతున్నారు? ఓ కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చించబడుదువా, నువ్వు పాతాళమునకు దిగిపోదువు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డలం, దేవుని నమ్ముకున్న వాళ్ళం, మాకు యేసయ్య ఉన్నాడు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన మాటలు తీసి పక్కన పెడతామండి. పక్కన పెట్టేసి లోకానుసారంగా జీవిస్తూ ఉంటాం.
అని మనం ఎంత అనుకున్నా ఆయన మాటలు తీసి పక్కన పెట్టి ఆయనకి ఇష్టం లేని జీవితం జీవిస్తున్నప్పుడు మన ప్రభులో ఉన్నామని మనల్ని మనం మోసం చేసుకుంటాం. కానీ ప్రభులో నిజంగా ఉండలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే మనం చేయవలసిన పనులు చేయటం లేదు, చేయకూడని పనులు చేస్తున్నాం. ప్రభు చెప్పిన పనులు మానేసి ప్రభుకి ఇష్టం లేని పనులు చేసి కడికే ప్రభుని దుఃఖపెట్టే వారి కింద ఉంటున్నాము. మనల్ని మనం హెచ్చించుకుంటున్నాం. కానీ రేపు వద్దన్న మనం పాతాళానికి దిగిపోవలసి ఉంటుందని ప్రభు యొక్క హెచ్చరిక ద్వారా బయలుపరుస్తున్నారు. కాబట్టి మనల్ని మనలో ఏలుబడి చేస్తున్నటువంటి చిన్న చిన్న పాపములను నిర్లక్ష్యం చేసినటువంటి వాటిని తుది మట్టుకు నిర్మూలం చేసేవారుమై ఉండాలి. ఇక చివరిగా మనం 2 కొరింథీయులు 2:15 జ్ఞాపకం చేసుకుందాం. 2 కొరింథీయులు 2:15, రక్షించబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించిన వారికి మరణకరమైన మరణపు వాసనగాను, ఎందుకంటే నశించు వారికి మరణకరమైన మరణపు వాసనగాను, రక్షించబడుతున్న వారికి జీవార్థకపు జీవపు వాసనగాను ఉన్నాము. కాబట్టి ఇట్టి సంగతి చాలిన వాడు ఎవడు? మేము దేవుని వాక్యము కలిపి సెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కపటములైన గలవారమును దేవుని వలన నియమించబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఎలా ఉంటున్నాం? రక్షించబడి వారి పట్ల నశించే వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసనే ఉన్నాము. రక్షించబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసనయై ఉన్నాము. ఎందుకంటే ఆత్మీయ ఫలాలతోనే రక్షించబడిన వారి దృష్టిలో కూడా మనం వారు దేవుని పరిమళ సువాసనగా ఉన్నారండి. క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి వారి పట్ల దయతోనూ కరుణతోనూ కృపతోనూ ఉన్నారు. అదే నశించిపోయే వారి విషయాల్లో కూడా వారిని క్రీస్తులోకి తేవటానికి, దేవుళ్ళలోకి తేవటానికి తను చేయవలసిందంతా వారు చేస్తూ వాళ్ళని ప్రేమిస్తూ దేవుని యొక్క ప్రేమను కనబరుస్తూ అక్కడ క్రీస్తు యొక్క పరిమళ సువాసన కింద ఉన్నారు. మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు నశించిపోయే వారిని ప్రభు దగ్గర తీసుకురావాలి. రక్షించబడుతున్న వారితో మనం ప్రేమపూర్వకంగా వారితో సహవాసం చేసేవారునే ఉండాలి. మనం ఎక్కడున్నానో ఎలా ఉన్నానో ప్రభులో ఫలించి ఉన్న వారమే ఉండాలి. మొట్టమొదటి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది నక్కలు, గుంట నక్కలు, పాపములు, చిన్న చిన్న పాపములు. పెద్ద పెద్ద పాపాలను అయితే మనం పట్టించుకుంటాం, కానీ చిన్న చిన్న పాపాలని మనం నిర్లక్ష్యం చేయకూడదండి. అవి ఎంత చిన్న పాపమైనా సరే ముందు ప్రభు దగ్గర మనం పరిహరించుకునే వారమునే ఉండాలి. అప్పుడు మన ఆత్మీయ జీవితం ఎప్పుడూ కూడా బలముగా నిలిచి ఉంటుంది. ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక.